బాగుందారా కవర్ మొత్తం నాకుతున్నావు?
బాగుంది.
అయ్యో, లడ్డు వచ్చిందిరా, లడ్డుకుందారా కొంచెం?
లేదు.
సో ఇంటికైతే తీసుకొచ్చిన, పిల్లలు తింటారు. అరే మమ్మీ, మంచి అందరికీ, అక్క గుడి కొంచెం కొంచెం. హాయ్, హలో, నమస్తే, Kolgur Karnakar Vlogs. ఒక వారం రోజుల క్రితం అయితే నేను ఒక చాక్లెట్ అనేది ఆర్డర్ చేసిన. ఆ చాక్లెట్ పేరు ఏందో చెప్తాను, స్క్రీన్ పైన కూడా చూపించే ప్రయత్నం చేస్తాను. ప్రతి ఒక్క యూట్యూబర్స్కి, అంటే కొంతమందికి తెలుసు, కొంతమందికి తెలియకపోవచ్చు. ఆ పర్సన్ పేరు ప్రపంచంలోనే అత్యధిక సంఖ్యలో సబ్స్క్రైబర్స్ ఉన్నటువంటి వ్యక్తి, ఏకైక వ్యక్తి ఒక్కరే ఒక్కరు. ఆ ఒక్కరి పేరే MR BEAST. MR BEAST అంటే ప్రపంచంలో తెలియని వారు ఎవరు లేరు యూట్యూబర్స్. ఆయన పెట్టినటువంటి, ఆయన దగ్గర ఉన్నటువంటి, ఆయన పెట్టి ఆయన తయారు చేసినటువంటి చాక్లెట్స్ కానీ ఇంకా రకరకాలుగా కొన్ని అయితే ఉన్నాయి. సో మనమైతే అందులో నుండి అయితే పిల్లలు ఎక్కువ చాక్లెట్స్ తింటారు కదా, చాక్లెట్స్ తోటి పళ్ళు పుచ్చిపోవడం రకరకాలుగా ప్రాబ్లమ్స్ అయితే కావడం జరుగుతుంది. సో MR BEAST దగ్గర మంచి క్వాలిటీ తోటి చాక్లెట్స్ అయితే తీసుకురావడం జరిగింది. ఇప్పుడు కాదు, కొన్ని ఇయర్స్ నుంచి కూడా నడవడం జరుగుతుంది. సో నాకైతే చాలా సంతోషంగా ఉంది. ప్రపంచంలోనే అత్యధిక సబ్స్క్రైబర్స్ గల వ్యక్తి దగ్గర తయారు చేసినటువంటి చాక్లెట్ నా దగ్గరికి రాగానే నాకు అది చాలా సంతోషం అనిపించింది. కానీ ఆ చాక్లెట్ ప్రైస్ ఎంతనో తెలిస్తే మీరు కూడా షాక్ అవుతారు. <laughs> ఫస్ట్ అయితే చాక్లెట్ని చూపెడతా, ఇక సైడ్ పెట్టి నిన్నే. MR BEAST చాక్లెట్, ఇది నా ఆల్మండ్ మిల్క్ చాక్లెట్. ఇది నేను విత్ ఆల్మండ్ చోక్స్ అన్నట్టు ఇది. సో నేనైతే ఈ చాక్లెట్ అనేది నేను ఆర్డర్ చేసుకోవడం జరిగింది మన ఫ్లిప్కార్ట్లో. యూట్యూబ్లో చూస్తుంటే ట్రెండింగ్లో చాక్లెట్ గురించి చెప్తా ఉంటే నేను ఒకసారి అందులో మన ఫ్లిప్కార్ట్లో నేను టైప్ చేస్తే ఆయనతో వచ్చేసింది. నాకైతే చాలా సంతోషం అనిపించింది. వెంటనే ఆయనతో ఫస్ట్ అయితే ఒక చాక్లెట్ చూద్దామని చెప్పి ఒక చాక్లెట్ నేను ఆయనతో ఆర్డర్ పెట్టుకోవడం జరిగింది. సో ఆర్డర్ పెట్టినాకనైతే 1 వీక్ అయితే చాక్లెట్ రావడం జరిగింది. సో వచ్చిన తర్వాత నేను ఇప్పుడు మళ్ళీ 15 రోజుల వీడియో చేస్తున్నా. మొన్నటి వరకు జర బాగా ఫీవర్ కోల్డ్ ఉండే. చాక్లెట్ ప్రైస్ ఎంత అనుకుంటారా? చాక్లెట్ ప్రైస్ డెలివరీ బాయ్ ఇంటికి రాగానే ఏందని మా అమ్మ అడిగింది. అమ్మ అది చాక్లెటే అని చెప్పిన. ఎంతరా దానికి అని అడిగింది. 500 రూపాయలు అమ్మ అని చెప్పిన. ఛార్జెస్ తోటి మొత్తం 588 రూపాయలు అయితే నాకు దీని కాస్ట్ అయితే ఇంటికి వచ్చేసరికి పడడం జరిగింది. సో ఇందాకే వీడియో చేసిన ఆల్రెడీ, ఇది వాయిస్ డిస్టర్బెన్స్ అయింది, సరిగా రాలేదు. ఆల్రెడీ ఓపెన్ చేసిన, ఇప్పుడే ఓపెన్ చేసిన, అది క్లిప్స్ వేస్తా చూడండి. సో మళ్ళీ మీకోసం మళ్ళీ ఒకసారి నేను మళ్ళీ టేస్ట్ చేద్దాం అనుకుంటున్నా MR BEAST చాక్లెట్. చాలా అంటే చాలా బాగుంది.
చాలా అంటే చాలా బాగుంది. 60 గ్రాముల చాక్లెట్, 60 గ్రాముల చాక్లెట్కి దాదాపు 508 రూపాయలు కావడం జరిగింది నాకైతే. మిస్టర్ బీస్ట్ అంటే ఎంతమంది తెలుసు? తెలియని వాళ్ళు ఉన్నా కూడా కామెంట్ చేయండి, తెలిసిన వాళ్ళు కూడా కామెంట్ చేయండి. వన్స్ ఒక్కసారి మిస్టర్ బీస్ట్ వీడియో చూస్తే మాత్రం డైలీ రోజుకొక వీడియోనైనా చూస్తారు, అంత బాగుంటుంది. ఆయన గురించి చెప్పాలంటే అంత ఇంత కాదు. ఆయన సబ్స్క్రైబర్స్కి ఒక ఐలాండ్ గిఫ్ట్కి ఇచ్చేశాడు, కొన్ని ఎకరాల ఐలాండ్. ఎంతోమంది పేద ప్రజల పిల్లల్ని చదివించాడు, స్కూళ్ళు కట్టించాడు, ఇండ్లు కట్టించాడు, ఎన్నో ఎన్నో సేవా కార్యక్రమాలు అన్నీ ఇన్ని కాదు, ఎన్నో యూట్యూబ్ నుండి వచ్చినటువంటి సంపాదన మొత్తాన్ని మొత్తం ఆయన పర్సనల్గా కాకుండా, ఆయన సొంత స్వలాభాలు కాకుండా మొత్తం ప్రజల కోసమే, పూర్ పీపుల్స్ కోసమే, ఊర్ల కోసం కొన్ని గ్రామాలు మంచి చేసిండు, కొన్ని గ్రామాలకు తాగునీటి వసతి కల్పించిండు, ఎడ్యుకేషన్, పిల్లలకు బట్టలు, ప్రతి ఒక్కటి A to Z అన్ని విధాలుగా చూసుకున్నటువంటి ఏకైక వ్యక్తి YouTuber the great mister Beast గారు. సో ఆయన చాక్లెట్ నేను తింటుంటే మాత్రం నాకైతే చాలా అంటే చాలా గర్వంగా ఉంది, చాలా హ్యాపీగా ఉంది, చాలా సంతోషంగా ఉంది. మీలో ఎవరైనా మిస్టర్ బీస్ట్ చాక్లెట్స్ ఈ ఫ్లేవర్ కాకుండా ఇంకే ఏదైనా ఫ్లేవర్ తిన్నారా? తింటే కామెంట్ చేయండి. అంటే నా సెల్ఫ్ సాటిస్ఫాక్షన్స్ కోసం నేను ఈ వీడియో చేయడం జరుగుతుంది, అట్లా ఇట్లా కాకుండా. ఎందుకంటే మిస్టర్ బీస్ట్ గారిని చూసిన తర్వాత, ఆయన వీడియో చూసిన తర్వాత నాకైతే చాలా సంతోషంగా అనిపించింది. వన్స్ మీరు కూడా ఒకసారి చూస్తే మాత్రం మీకు కూడా అనిపిస్తుంది. ఈరోజు అయితే నేను ఈ చాక్లెట్ నాకు ఆర్డర్ వచ్చినందుకు, ప్లస్ నేను ఈరోజు ఈ చాక్లెట్ తిన్నందుకైతే నాకైతే చాలా సంతోషంగా ఉంది. వన్స్ ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. Thank you so much. Please subscribe to Kolgur Karnakar Vlogs. Thank you so much. తీసుకోరా, ఇస్తుంది ఇంకా. నువ్వు తింటా మమ్మీ, వానికి ఇస్తుంది కానీ ఇయ్యి తిను, తినురి తిన్నా మమ్మీ. నువ్వు తింటున్నావా? ఎట్లుంది? ఎట్లుందిరా? బాగుందా బాగాలేదా? బాగుందా బాగాలేదా? బాగుందా? నోరుతో చెప్పు.
అయ్యో.
చాలా బాగుందా? కొంచెం బాగుందా? చాక్లెట్ పేరు చూపెట్టు, చాక్లెట్ పేరు చూపెట్టు. కవర్ మంచిగా పైకాను. అది ఏం చాక్లెట్ తెలుసా? Mister Beast.
నిన్ననే పోయిర్రు.
తిను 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 అన్నకి. నువ్వు ఒకదాని తొందర తొందర తింటున్నావు చాలా చాలా. అన్నకి అన్న ఎట్లా వస్తుంది చూడ పాపం.
వాడి గుచ్చమంత ఇచ్చింది మరి.
కొంచెం అన్నకి అన్నకి కమ్మందరా నానిగా? తినరా తిను. అక్కకేదిరా? ఏం చాక్లెట్ రా? చాక్లెట్ పేరు ఏమని చెప్పినా? MR Beast. తిను, నువ్వు తినిగా. అమ్మ కొంచెం, అవ్వ కొంచెం.
నీకే చాలు, నాకు ఇస్తావు నువ్వు.
మొన్న ఇది చాక్లెట్ ఎంత అని చెప్పినా అవ్వ?
500.
500.
500 చాక్లెట్ మొర్రేసి.
ఇంకోటి అవును చెప్పడం మర్చిపోయినా, దాంతోపాటు ఒకటి వైట్ కలర్లో ఒక ప్యాకెట్ కూడా రావడం జరిగింది. సో మా పాప అది మా పెరుగు ప్యాకెట్ అనుకున్నావా? అది పెరుగు ప్యాకెట్ అనుకొని కొరికినావా? కొరికి ఏం చేసినావు? ఇప్పి
మొర్రేసింది.
తాగినావా? అది తాగలేదా? అది నేను కూడా పూర్తిగా చూడలే. ఎట్లుందమ్మా? 500 చాక్లెట్ తీసుకున్నాం కదా, ఎట్లా అనిపిస్తుంది?
సూపర్.
సూపరా?
పైసలు మంచిగా లేవు.
పైసలు మంచి, చాక్లెట్ మంచిగా లేదా? పైసలు మంచిగా ఉన్నాయి కానీ.
ఏది తిన్నా గది చాక్లెట్.
ఇయ్యి తీసుకొని అక్కడ తీసుకొని.
అన్న పోయిండు.
పోయిండా?
పోతావా?